చిన్న తోటకోడల వల్ల అమ్మ వచ్చి బెడ్రూమ్స్ కోసం రోజు ఒక గొడవ అవుతుందని చెప్పేసి విన్నాను అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట. బాలు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరూ కూడా ఆవిడ వైపు కోపంగా చూస్తూ ఉన్నారనమాట. అప్పట్లో మీరు ఇల్లు కట్టుకోవడానికి లోన్ శాంక్షన్ చేస్తే దానికి మా ఆయనే సహాయపడ్డారు, లేదంటే ఈ ఇల్లు కూడా మీకు ఉండేది కాదు అని చెప్పేసి అయితే ఆవిడ మాటలతో అంటుంది. ఆ మాటలు విన్న బాలు వాళ్ళ నాన్న అయితే అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. అక్కడ ఉన్న బాలు అయితే మాత్రం ఏమంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే చాలా సీరియస్ అయ్యాడు అనమాట. బాలు అలా మాట్లాడడం చూసి మీనా ఏమో చేయి పట్టుకుని వెనక్కి లాగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న తోటికోడలు వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఏంటి మీద మీదకి వస్తున్నావు కొడతావా అని చెప్పేసి అయితే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట. ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి అని చెప్పేసి అయితే బాలు ఏమో ఆవిడకి అంటూ ఉన్నాడు. లేదంటే అని చెప్పేసి బాలు అంటూ ఉంటే అప్పటిలోగా వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి బాలుకి ఏమో చెంప మీద పగలగొడుతూ ఉంటాడు అనమాట. ఏం మాట్లాడుతున్నావురా అలా అని చెప్పేసి అనేసరికి మీనా అక్కడైతే షాక్ అవుతుందన్నమాట. ఏంటి మా ఆయనకి కొట్టేశారు మా మామయ్య అని చెప్పేసరికి బాలు అయితే అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. If you like this video please subscribe.